ఈరోజు గుజరాత్ నుంచి వచ్చిన ఒక నలుగురు, నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, అదానీ గారు, అంబానీ గారు, ఈ నలుగురు ఈ దేశాన్ని చేతబట్టి దుష్ట చతుష్టయం ఈ రోజు ఈ దేశాన్ని దోసుకుంటుండ్రు. దోపిడీలో భాగంగానే సెబీ చైర్పర్సన్ గారు పాల్పడ్డ తప్పిదాల మీద విచారణ చేయండి, తక్షణమే ఆవిడను తొలగించండి, ఆవిడైనా రాజీనామా చేయాలి సెబీ చైర్పర్సన్ గా, లేకపోతే కేంద్ర ప్రభుత్వమే ఆవిడను తొలగించాలి అని మన నాయకుడు రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు డిమాండ్ చేశారు.
ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టే అట్లాంటిది ఏం లేదని సెబీని సెబీని తన పని తను చేసుకోమని చెప్పింది. ఆ తర్వాత ఎన్నికలలో తానేదో ప్రధాని అయితాని కలగని విదేశీ శక్తులతో, విదేశీ కుట్రలతో ఈ దేశ ప్రజాస్వామ్యం మీద నమ్మిక లేనటువంటి రాహుల్ గాంధీ గారు ఆగమాగమైపోయి బొక్క బోర్ల పడి మూడు అంకెల డిజిట్లకు రాలేక, మూడు సార్లు వచ్చిన సీట్లు బీజేపీకి సమానంగా రాలేక, సావు దెబ్బతిని కన్నులోటపోయి ఏడవాలనో నవ్వాలనో అర్థం కాక అహంకారపూరితంగా ఈ దేశంలో ఉన్న వ్యవస్థల మీద దాడిని కొనసాగించాలనుకుంటున్నారు రాహుల్ గాంధీ గారు. దానికి ఈ ముఖ్యమంత్రి గారు లాంటి వాళ్ళు దందాలు చేసుకునేటోళ్ళు, మా తమ్ముడు దందా చేస్తే తప్ప అని అడిగిండు. మీ తమ్ముడు దందా చేస్తే తప్పు కానప్పుడు సెబీ చైర్మన్ షేర్లు కొంటే తప్ప అని నేను అడుగుతున్నా.